కడప జిల్లా బద్వేల్ మండలానికి చెందిన తిరంగలాపురం గ్రామంలో విధులు నిర్వహిస్తున్న వెటర్నరీ డాక్టర్ పవన్పై వచ్చిన ఆరోపణల నేపథ్యంలో మంగళవారం జిల్లా అధికారి జెడ్ఎన్ఏ శ్రీనివాసులు గ్రామాన్ని సందర్శించి విచారణ చేపట్టారు. విచారణ సందర్భంగా గ్రామానికి చెందిన రైతులు పెద్ద ఎత్తున హాజరై డాక్టర్కు తమ సంపూర్ణ మద్దతు తెలిపారు. సుమారు 100 మంది పైగా రైతులు స్థానిక డాక్టర్పై మేము ఎలాంటి ఫిర్యాదు చేయలేదని స్పష్టంగా తెలిపారు. డాక్టర్ పవన్ ఎప్పుడూ అందుబాటులో ఉంటూ ఎటువంటి సమయమైనా వెంటనే స్పందించి ట్రీట్మెంట్ అందిస్తారని రైతులు పేర్కొన్నారు. ఒకవేళ ఎమర్జెన్సీ అయితే నైట్ రాత్రి 8 గంటల తర్వాత అయినా మా పశువులకు చికిత్స అందించేందుకు ఇంటికి వచ్చి సేవలు అందిస్తున్నారని రైతులు జేడీ శ్రీనివాసులకి తెలియజేశారు. ఫిర్యాదుదారుడి ఆరోపణలకు గ్రామస్తుల అభిప్రాయాలకు సంబంధం లేదని జేడీ శ్రీనివాసులు విచారణలో తేలినట్టు తెలుస్తోంది. స్థానిక రైతులతో మాట్లాడిన తర్వాత డాక్టర్పై వ్యక్తిగత వైరమున్న కొందరు అసత్య ప్రచారం చేస్తున్నారని అభిప్రాయపడినట్లు తెలుస్తోంది. ఈ సందర్భంగా జేడీ శ్రీనివాసులు మాట్లాడుతూ రైతుల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుని తగిన నిర్ణయం తీసుకుంటామని తెలిపారు.
పోయి చింతపల్లి పొట్టిగారిపల్లి పోయి వస్తాను వీళ్ళు ఇద్దరు.
డ్యూటీలోకి సరిగా రాకపోవడం కానీ
సార్ ఇప్పుడు మీరు
నేను ఒకటి అడుగుతా, ఈ పంచాయతీ వాళ్ళకు
అటువంటివన్నీ లేకుండా మా డాక్టర్
ఆ విధంగా కాకుండా మా డాక్టర్ గారు కరెక్ట్గా డ్యూటీ చేసుకుంటూ మీకు అందరికీ అనుకూలంగా మీకు ఏ టైంలో వచ్చినా కూడా మీకు ఏ ఇబ్బంది లేకుండా విధులు బాగా నిర్వర్తిస్తున్నా అంటే అదే విషయాన్ని రాసి మాకు ఇవ్వండి. దీన్ని మేము ఈ స్పందన పెడుతున్నాం కాబట్టి కలెక్టర్ గారికి పెట్టేవాళ్ళు. మేము కలెక్టర్ గారికి దీన్ని బేస్ చేసుకొని మీ ఎవిడెన్స్ బేస్ చేసుకొని ఈ విధంగా పెడుతున్నారు. కానీ దానివల్ల వాస్తవం లేదు. వాళ్ళ ఏమిటో వ్యక్తిగతంగా ఏమున్నాయో మరి ఆ విధంగా పెడుతున్నారేమో. ప్రజల దగ్గరికి పోయాము, ప్రజలతో మేము మాట్లాడి విషయం అంతా కూడా మేము పై అధికారులకి కలెక్టర్ గారికి తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ
అప్పుడు పాపం ఎలుగు మాత్రం ఏడుచుకుంటాను. మా భార్య ఎట్లా సార్ అంటే గిరి సార్ అప్పుడు డాక్టర్ వచ్చి ఇద్దరు కలిసి భూమి బయటికి లాగినాడు ఉన్నాడు సరే ఇట్లా అందరు అప్పుడు ఫోటో కూడా తీసుకొని వచ్చిన ఎనుము.
అంటే బాగా చేస్తున్నారు గ్రామం.
బాగా చేస్తున్నారు.
దాంట్లో డౌటే లేదు సార్, బ్రహ్మాండంగా చేస్తాను.
మా 30 ఏళ్ళు అయింది పెట్టి ఈ ఊరికి ఇంతవరకు ఎప్పుడు రాలే ఇక్కడికి.
ఇది వరకు లేదు సార్, 30 ఏళ్ళ మంటి ఇదే ఫస్ట్ రావడం.
30 ఏళ్ళు అయింది హాస్పిటల్ పెట్టి 35 సంవత్సరాలు అయింది. ఈ విధంగా పంచాయతీ ఎప్పుడు జరగలే ఇక్కడ. ఈ విధంగా అర్జీలు పెట్టడము, ఈ విధంగా చేయడం ఎప్పుడు చేయలే ఇంతవరకు. అర్జీలు పెట్టిన ఇక్కడికి రావాలి కదన్న, పెట్టి ఊరికి ఆడ పెట్టేసి మేము అందరం ఇక్కడ కాయలు వచ్చేది నడుకోవాలి ఎందుకు ఇక్కడికి రావాలంటే మాకు ఎన్ని టైం ఫోన్ చేస్తే ఎన్ని టైంలో వస్తాడు ఇక్కడికి, ఏం కావాలి చేస్తాడు.
ఇబ్బంది
నిన్న మా ఆవు డెలివరీ అయింది, ఆయన ఎండలు తిరిగి వచ్చి తీసిపోయిండు, ఫోటో కూడా తీసుకుని ఆయన గిరి అన్న. ఏ టైంలో పిలిచి ఆ టైంలో వచ్చి ఆధారం కూడా వచ్చింది, మాది డెలివరీ అయింది ఆధారమే. కావాలంటే ఫోటో చూసుకో, ఆధారం డెలివరీ అయింది మాది ఆవు. నేను హెచ్ఎఫ్ ఆవు తీసుకొచ్చిన.
బాగా పనిచేస్తా అంటే పనిచేసేవాళ్ళు.
చెప్పండి చెప్పండి.
జకరయ్య ఆయన మా ఇంటికాడికి వచ్చింది సార్. ఆయన వచ్చి మీ మేకలు చనిపోయినాయంటే చనిపోయాయని చెప్పినాం సార్ మేము. 30,000 చనిపోయాయంటే, 30 చనిపోయాయంటే మేకలు డబ్బులు ఇప్పిస్తాంలే మీకు ఎంత అయితే అంత, నేను చెప్తాలేమ్మా అని చెప్పినాడు సార్ ఆయన. కొత్తగా వచ్చినాడు సార్, మీ ఊరికి ఏమైనా వచ్చారంటే రాలేదు సార్, మాకు తెలియదు సార్ అని చెప్పిన సార్ నేను. ఈసారి అని నాకు తెలియదు సార్ నాకు. సార్ నాకు ఎవరు బలవంతం పెట్టి చెప్పలేదు, ఏం లేదు సార్, నేనే చెప్తాను సార్. ఇప్పుడు ఈసారి మాకు వచ్చి చేసినారు సార్, మా మేకలు కానీ 2 సార్లు సర్జరీ చేసినారు సార్ సారు. మా మేక బాగాలేకుంటే మొన్న వచ్చి చూసిపోయాడు సార్ సార్ కానీ వచ్చి. ఏం లేదు సార్, ఆయన చెప్తున్నామని చెప్పినాం సార్ మేము. పొరపాటు అయిపోయింది సార్ మేము.
పెట్టేవాళ్ళు నేను అక్కడ పోయేది. ఓకే, తర్వాత అవసరం అనుకుంటే ఆ పని చేద్దాం కానీ
ఆయన అడుగుతాం, నువ్వు వచ్చావా 4 గంటలకు 5 గంటలకు కానీ డ్యూటీకి వచ్చావా సార్?
నేను కూడా వాళ్ళ మిస్సెస్ ముందు ఒక అర్జీ రాసి ఇంటి సరిపోతుంది.
అంతే.
తిరుగుబాటు 2 రోజులు.
నేను కూడా పెట్టాము సార్. ఆయన సపరేట్గా ఒక డ్రాఫ్ట్ చేసుకుని
మా ఊర్లోకి అడిగితే వేపించుకోలేదని పెడతాను. వాళ్ళు చెప్తే రాస్తారు.
ఇబ్బంది పెట్టి మాకు లేకుండా చేసేవాడు. 5 నిమిషాలు ఉంది సార్, డ్రాఫ్ట్ చేసి రాసుకోండి. రాసుకొని మీరు రాసుకుంటే కలెక్టర్ ముందరైనా రైతులు అదే అడుగుతారు, 6 చేయలేకపోతాం సార్ అంటే ఇక నువ్వు కూడా డ్యూటీకి రావు 6కు, ఆయన వస్తున్నాడు అని చెప్పాలా?
ఆయన కూడా రైతే ఆయన కూడా తెలుసు రైతు కష్టాలు.
ఇది తప్పేంది ఒక్కోసారి. ఈయనకు ఎప్పుడు డ్యూటీ పడుతుందో తెలియదు. ఆయన ఎప్పుడు డ్యూటీ పడుతుందో తెలియదు.
ఆయన పల్లె నుంచి వచ్చినాడు, వ్యవసాయం చేసినాడు, పశువులు తెలుసు అన్ని.
ఏడు ఫోన్ చేస్తాడు, సార్ నాకు ఇబ్బంది ఉంది, రైతు వచ్చాడు.
సార్, అది అంత కూడా అవసరం లేదు సార్. 5 ఏళ్ళు చేసిపోయాడు. వేస్ట్ క్యాండిడేట్ అంటే మళ్ళా తెచ్చుకోం కదా అంటున్నారు. తెచ్చుకునేదే మేము, మళ్ళా తెచ్చుకోం కదా అంటున్నారు.
ఓకే, నమస్కారం అండి. మన ప్రతి సోమవారము పీజీఆర్ఎస్ల విషయంలో ఈ తిరువంగలపురంలో పనిచేస్తున్న పశు వైద్యాధికారి పవన్ కుమార్ పైన ఒక ముగ్గురు పీజీఆర్ఎస్లో డాక్టర్ గారి సరిగా వైద్య సేవలు నడపలేదు, హాస్పిటల్ క్లోజ్ చేసి ఉంటుందనే విషయాలపై పీజీఆర్ఎస్లో పెట్టడం జరిగింది. ఆ విషయమై వాస్తవం ఏమిటి అనేది తెలుసుకోవడం కోసం అనేసి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. దాదాపు 60 మంది గ్రామ రైతులు, పక్క గ్రామ పాడి రైతులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళతో విచారించగా సార్, మాకు మా డాక్టర్ గారి దగ్గర నుంచి ఎటువంటి సమస్య లేదు. ఇక్కడ ఉండే డాక్టర్ కానీ కాంపౌండర్ కానీ ఏ టైంలో కూడా ఇంటికాడికి పిలిస్తే కూడా నైట్ అయినా తెల్లవారుజామునైనా కూడా వచ్చేసి మాకు సేవలు అందిస్తున్నారు. పశువులు ఏం లేకపోయినా కూడా వచ్చి ఇళ్ళ దగ్గరికి వచ్చి వైద్యం చేస్తున్నారు. కాబట్టి డాక్టర్ గారి తరఫున మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, అన్ని వేళలా అందుబాటులో ఉంటున్నారు. కాకపోతే ఉండేది డాక్టర్ కాంపౌండరే కాబట్టి ఎక్కడైనా వైద్యం కోసము రైతుల ఇళ్ళ కాడికి పోయినప్పుడు, హాస్పిటల్ కొద్ది గడవేసి వెళ్ళిపోయినప్పుడు డాక్టర్ పైన వ్యక్తిగత కారణాలతో ఉన్న వాళ్ళు ఫోటోలు తీసి డాక్టర్ గారు లేరు అనే ఈ విధంగా ప్రాపగండ చేయడం జరిగిందనేసి ప్రజలు కూడా నాకు తెలియజేయడం జరిగింది. కాబట్టి అలాగే ఆ పీజీఆర్ఎస్లో వచ్చిన విషయంపై మా డాక్టర్ గారికి మేము మెమోలు ఇవ్వడం జరిగింది. మా డాక్టర్ గారి సార్ అటువంటివి ఏం జరగలేదు, మేము ఈ విధంగా వెళ్ళామనేసి మాకు రాతపూర్వకంగా కూడా డాక్టర్ గారు సంజాయిషి ఇవ్వడం జరిగింది. ఎటువంటి పరిస్థితుల్లో ప్రజలకు ఇబ్బంది కలగకుండా మేము నడుచుకుంటామనేసి మా డాక్టర్లు మాకు రాతపూర్వకంగా ఇచ్చారు. అలాగే ఇప్పుడు కూడా రైతులందరూ కూడా సార్ మా ఈ డాక్టరే కావాలి, వేరే వాళ్ళు ఇక్కడ ఆడవాళ్ళు అటువంటి వాళ్ళు వస్తే సేవలు చేయలేరు, ఇంటింటికి వెళ్ళలేరు, కాంపౌండర్లుగా ఆడవాళ్ళు వచ్చినా కూడా రావాలనుకున్న వాళ్ళు రాలేకపోయినందువల్ల ఏమన్నా వ్యక్తిగతంగా తీసుకొని మా ఈ డాక్టర్ పైన ఈ విధంగా ప్రలోభాలు పెడుతున్నారేమో, ఇక్కడ ఆడవాళ్ళు వస్తే సేవలు చేయలేరని మేమే అన్నామనేసి రైతులందరూ కూడా చెప్పడం జరిగిందండి.